రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను హైదరాబాద్లో బేగంపేట రామంతా పూర్ పబ్లిక్ స్కూళ్లలో ఒకటవ తరగతిలో ప్రవేశం కోసం జిల్లాలోని గిరిజన విద్యార్థిని విద్యార్థులు మార్చి పదకొండులోగా దరఖాస్తులు సమర్పించాలని జిల్లా గిరిజన అభివృద్ధి అధికారి పి నతనియల్ సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. జిల్లాకు చెందిన గిరిజన విద్యార్థిని విద్యార్థులకు మొత్తం ఆరు సీట్లు కేటాయించడం జరిగిందని, ఒకటవ తరగతిలో లంబాడీలకు మూడు, గోండు నాయకు పోడు వారికి ఒకటి, ఎరుకల వారికి ఒకటి, ఇతరులకు ఒకటి చొప్పున కేటాయించడం జరిగిందని తెలిపారు. అభ్యర్థి రెండు వేల పదిహేడు జూన్ ఒకటి నుండి రెండు వేల పద్దెనిమిది మే ముప్పై ఒకటి మధ్యలో జన్మించి ఉండాలని, తల్లిదండ్రుల వార్షిక ఆదాయం అర్బన్ ప్రాంతంలో రెండు లక్షలు, రూరల్ ప్రాంతంలో ఒక లక్ష యాభై వేలు ఉండాలని, ధృవీకరణ పత్రాలు, ఆదాయం, కులం, birth, study certificate, Aadhaar card, passport size రెండు ఫోటోలు జత చేసి పూర్తి చేసిన దరఖాస్తులను మార్చి పదకొండులోగా కరీంనగర్ జిల్లా కలెక్టరేట్లోని జిల్లా గిరిజన అభివృద్ధి అధికారి కార్యాలయంలో సమర్పించాలన్నారు.